ఫైనలీ డెస్టినేషన్కి వచ్చేసాము.
After long time.
Yeah.
ఈ లొకేషన్ ఇది.
Yeah, it's pumpkin season. And మన వెనకాల ఉంది కదా, ఈ రెండు ఛాంపియన్షిప్ కాంపిటీషన్లో విన్ అయినవి మీరు చూసుకోవచ్చు. అది ఫస్ట్ ప్లేస్ అనమాట. అది ఆల్మోస్ట్ 600 ప్లస్ కేజెస్ ఉంది. అండ్ అక్కడేమో చింపాంజీ ఉంది.
ఎవరో మన యాన్సిస్టర్స్ లాగా ఉన్నారు.
యా, మీ యాన్సిస్టర్స్.
మా యాన్సిస్టర్స్ కాదు, మీ యాన్సిస్టర్స్. మనం కూడా తెచ్చుకుందాం.
అవన్నీ కూడా పంప్కిన్సే అక్కడ అట్లా పెట్టారనమాట. అది కూడా డెకరేషన్, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో పెట్టి ఉంటారనమాట, యానిమల్ థీమ్. అండ్ ఇలాంటి పంప్కిన్స్ అన్ని మనం హెలోవీన్ టైంలో చూస్తాము. ప్రతి షాప్లో ఇవే పంప్కిన్స్ పెట్టి డెకరేషన్ చేసేసి ఉంటారు.
అసలు ఎన్నేసి గుమ్మడికాయలు రకరకాల షేపుల్లో ఉన్నాయి అవి.
యా, ఇక్కడ మొత్తం 1 lakh pumpkins ఉంటాయి.
ఓ my God, ఇదిగోండి ఇదిగోండి, దొంగ దొరికింది.
దొంగ దొంగ నా ఒక్కడే చూపిస్తావేంటి? వెనకాల నీ అమ్మ మూడా.